హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది 3 రోజుల క్రితం వీడియో అప్లోడ్ చేయడానికి ఇంత టైం పట్టిందనమాట. ఇక్కడ ఏంటంటే మా ఆయనకి ఇంకా కాలు నొప్పి తగ్గలేదు, ఇంజెక్షన్ చేయించుకొని వచ్చాడు. హాస్పిటల్కి వెళ్తే ఇంకా ఆపరేషన్ దాకా వద్దు, నీకు టాబ్లెట్స్కి తగ్గడం లేదు కదా, ఇంజెక్షన్ చేద్దామని చెప్పేసి చేశారంట మోకాలకి. ఇక్కడ అదే ఇంకా మాట్లాడుతున్నాము. ఇప్పుడే వచ్చాడు. నేను అడుగుతున్నాను ఆయన్ని, చెప్పాడు కానీ అక్కడ ఏమేమి చేశారు, ఎట్లా ఏం చెప్పారు అని చెప్పేసి. ఆయన చెప్పింది అసలు ఏం వినిపించలేదు ఫోన్లో, ఏం ఇంకా చిన్నగా చెప్పాడు అనమాట. అందుకని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. 3 నెలల వరకు నా నొప్పి అనేది తగ్గుతుందంట, తర్వాత కూడా లైట్గా ఉంటుంది, అసలు పూర్తిగా తగ్గుతుంది అని చెప్పలేమని చెప్పారంట. ఇంకా 4 రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత పనికి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, బరువులు అవి మోయొద్దు అని చెప్పారంట. అదే చెప్తున్నాడు. నేను కూడా వెళ్దాం అనుకున్నాను హాస్పిటల్కి, కానీ నాకు కూడా అస్సలు ఒంట్లో బాగాలేదు, నడుము నొప్పి బాగా నొప్పిగా ఉంది. ఎందుకో మిషన్ కుడుతున్నాను కదా అందుకేమో అనిపిస్తుంది, చాలా నొప్పిగా ఉంది. ఇంకా అందుకనే ఇంకా వీడియో కూడా పెట్టాలనిపించలేదు. ఇక్కడ ఏమవుతుందంటే నాకు యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వచ్చిందనమాట, వీడియోస్ వెళ్తున్నాయి, షార్ట్స్ బాగా వెళ్తున్నాయి, అవి తీసుకోండి, కొంచెం క్లారిటీగా తీసుకోండి, తమ్నేల్స్ అవి బాగా పెట్టండి, మీ ఛానల్ మీ వీడియోస్ ఓపెన్ చేసేటట్టు ఇంట్రెస్టింగ్గా ఉండాలి తమ్నేల్ అనేది అని చెప్పారు. అదే కొంచెం నేర్చుకోవాలి, ఇంకా నీట్గా ఉండట్లేదు వీడియోస్ అనేవి. ఇప్పుడు కొంతమంది చూస్తున్నారు, చూసుకోండి అని చెప్పారు. అందుకనే నేను ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇది ఉంది కదా, నేను ఎడిటింగ్ చేసి పెట్టాను, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అదే ఇప్పుడు ఇచ్చి పెడదాము. ఎందుకు పెట్టానంటే షార్ట్స్లో మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ టైం అనేది రాదు. వాచ్ టైం కూడా కావాలి కదా, లాంగ్ వీడియోస్ అయితేనే వాచ్ టైం వస్తుంది, అందుకని పెడుతున్నాను. ఇంకా ఆయన గురించి కూడా కొంచెం చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. బాగా అసలు చాలా బాధపడ్డాడండి, బాగా నొప్పి వచ్చిందంట కాలు వేసినప్పుడు. ఆయన కాలు మామూలుగానే వంగవన్నమాట వంచడానికి, అది వాళ్ళు బాగా వంచి కాలు ఇంజెక్షన్ వేశారు, చాలా నొప్పిగా ఉంది అని చెప్పాడు. ఇంకా మా అమ్మాయి ఏళ్ళు లాగుతుందన్నమాట, ఏళ్ళు లాగమంటే నాకు కూడా కుట్టాలి. ఇక్కడ ఏమవుతుందంటే బట్టలు ఇస్తున్నారు, రేపు ఎల్లుండి కావాలి అంటున్నారు, అదే ఇబ్బంది అయిపోతుంది. ఇవ్వలేను నేను, కుట్టలేను అంటే మళ్ళీ రెండోసారి ఇస్తారో లేరో తెలియదు కదా, అందుకని అప్పుడు నేను ఒంట్లో ఎలా ఉన్నా తీసుకొని కుట్టాల్సి వస్తుంది, అదే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. లేదు నేను కుట్టలేను ఇప్పుడు బాగాలేదు అని చెప్తే మళ్ళీ తర్వాత ఇవ్వరు కదా, అందుకని ఇంకెలా ఉన్నా తీసుకొని అర్జెంట్ అయినా కూర్చొని కుడుతున్నాను అనమాట. అదే బాగా నొప్పి వస్తుంది. ఈరోజు కూడా మిషన్ ఎక్కలేదనమాట.
ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రీల్స్ షార్ట్స్ తీయడానికి కొంచెం ట్రై చేస్తాను. అవేమో షార్ట్స్ తీయాలంటేనేమో ఏ సాంగ్ ట్రెండింగ్లో ఉన్నా, ఏ డైలాగ్ ట్రెండింగ్లో ఉన్నా అదే చెప్పాలి, అదే చెయ్యాలి. అవన్నీ నేను చేయగలుగుతానా, అవన్నీ నాకు సెట్ అవుతాయా అని చెప్పేసి అదొక డౌట్ ఉందన్నమాట. కానీ నాకు వచ్చినవే ట్రై చేస్తాను, కొంచెం జనాల్లోకి వెళ్తున్నాయి అని చెప్పేసి యూట్యూబ్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట. అందుకనే నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోస్ అనేవి ఇంకా లాంగ్ వీడియోస్ డైలీ ఏమున్నా పెట్టను అనమాట. ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఏదన్నా సందర్భము పండగ వచ్చినప్పుడు అట్లాంటిది అయితేనే తీసి పెడతాను, ఉపయోగపడేది అని. ఇంకా మామూలుగా అయితే షార్ట్సే పెడతాను. ఏదన్నా చెప్పాలనుకున్న షార్ట్స్లోనే చెప్తాను. ముందు సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటే తర్వాత లాంగ్ వీడియోస్ చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు టైం ఉంటుంది మనకి, ఆలోపు సక్సెస్ అయితే పర్లేదు. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే అదే ఇంటి దగ్గర ఉంటే ఇద్దరం ఖాళీగా ఉండాల్సి వచ్చేది కదా ఊర్లో ఉంటే. నాకు బట్టలు లేక, ఆయన పని చేయలేక, ఇక్కడ ఉంటే ఏదో కొంచెం 2-3 బ్లౌజులైనా కుట్టుకోగలుగుతున్నాను రోజుకి.